నమస్తే.
రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి, రైతు బడి రైతు బడి మన రైతన్నలకు బంధువిది. రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి.
మనం ఇక్కడ ఒక తార్పాల్ టార్పాలిన్ చూస్తున్నాము. రైతులు తమ పంట దాచుకోవడానికి, పంటను శుభ్రం చేస్తున్న క్రమంలో వాడుకోవడానికి అనేక రకాల టార్పాలిన్స్ వాడుతూ ఉంటారు. పట్టాలు అంటారు, తాడ్పత్రాలు అంటారు, రకరకాల పేర్లతో రకరకాల ప్రాంతాల్లో పిలుస్తుంటారు. అయితే ఈరోజు ఈ వీడియోలో మనం వీటి క్వాలిటీ గురించి, వీటిలో ఉండే రకరకాల తార్పాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది వాడుతున్న రైతు సంవత్సర కాలంగా దీన్ని వాడుతున్నానని చెప్తున్నారు. జ్యోతిర్ కంపెనీ తార్ శక్తి అనే తార్పాల్ ఇక్కడ ఉంది. దీని క్వాలిటీ ఏ విధంగా ఉంది, ఎంత ధరకు దీన్ని తెచ్చుకున్నారు, ఇన్ని రోజులుగా ఏ ఏ పంటల్లో వాడారనే పూర్తి స్థాయి సమాచారం అడిగి తెలుసుకుందాం. అదేవిధంగా వీటిలో ఏ ఏ మోడల్స్ ఉంటాయి, అంటే ఎంత క్వాలిటీతో ఉంటాయి, ఎంత సైజుల్లో ఉంటాయి, వాటి ధరలు ఏ విధంగా ఉంటాయి అనే సమాచారం కూడా ఈ వీడియోలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు రైతు వీరేష్ గారు ఉన్నారు. ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్ కర్ణాటక సరిహద్దుల్లో ఉన్న మంత్రాలయం పుణ్యక్షేత్రానికి సమీపంగా ఉన్నాము. Kurnool జిల్లాలోని కోస్గి మండలంలో ఉన్న న్యాల కోస్గి గ్రామం ఇది. వీరేష్ గారు అనేక రకాల పంటలు సాగు చేస్తున్నారు. అనేక రకాల తార్పాలు వాడిన అనుభవం కూడా వారికి ఉంది. గతంలో కూడా చాలా వాడానని చెప్తున్నారు. వారితో మాట్లాడదాం, ఈ తార్పాల గురించి అడిగి తెలుసుకుందాం. దీని తర్వాత తార్పాలలో అసలు ఎన్ని రకాలు ఉంటాయి, వాటి క్వాలిటీ ఏ విధంగా చెక్ చేసుకోవాలనే పూర్తి స్థాయి సమాచారం ఈ జ్యోతిర్ కంపెనీకి సంబంధించిన ప్రతినిధి కూడా మనతో పాటు ఉన్నారు. వారితో కూడా మాట్లాడి మరింత సమాచారం తెలుసుకుందాం. ముందు ముందుగా మనం వీరేష్ గారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఏమేం పంటలు పండిస్తున్నారు మీరు?
నా మిరప పండిస్తాను సార్, మిర్చి వేస్తాను సార్, మరి బుడ్లు వేస్తున్నాం, పత్తి వేరే శనగలు సార్, పత్తి వేస్తున్నాం సార్, పత్తి వేస్తున్నాం, ఉల్లిగడ్డ వేస్తున్నాం సార్.
మిర్చి వేస్తారు, బుడ్డలంటే వేరుశనగలు, పత్తి కూడా వేస్తారు, ఉల్లిగడ్డ వేస్తున్నారు. ఎన్ని సంవత్సరాలుగా ఈ పంటలన్నీ?
నాది పది సంవత్సరాల నుంచి వ్యవసాయమే సార్, మాది ఏం చదువు లేదు, ఏం లేదు సార్, వ్యవసాయంలో ఉన్నాం సార్.
అంటే మొదటి నుంచి వ్యవసాయమే మీది పూర్తిగా, అంత వ్యవసాయంలోనే ఉన్నారు. ఇప్పుడు వ్యవసాయంలో చేస్తున్న మీకు ఈ వీటి అవసరం ఉంటుందా? పట్టా అనేది తార్పాల అవసరం దేని దేనికి వాడతారు ఎక్కువగా?
చాలా అవసరం ఉంటుంది సార్ ఇది. మేము ఉల్లిగడ్డకి మిరప రాసి రాసి వేసుకున్నాం సార్, రాసి పోసుకుంటాం సార్.
ఉల్లిగడ్డ పంట కోసినప్పుడు దీని కింద వేసుకొని రాసి పోసుకుంటారు దీంట్లో.
మళ్ళీ మూడు రోజులు సార్, మూడు రోజులు, మూడు రోజులు నాలుగు అట్లా లే చేనులోనే కట్ చేసుకొని తార్పల మీదకి వేసుకుంటాం సార్ మొత్తం అంతా.
ఎన్ని రోజులు ఉంచుతారు అలా పోసి? మూడు రోజులు, నాలుగు రోజులు. మళ్ళీ అవన్నీ తోకలు అవన్నీ కట్ చేసుకొని మొత్తం అంతా వేసుకొని మూడు రోజుల తర్వాత కానీ
మూడు రోజులు తిప్పేసేది వేసి నింపేటప్పటికి మూడు రోజులు అవుతుంది సార్.
ఆ మూడు రోజుల తర్వాత మళ్ళీ పంట తీసుకెళ్తారు మార్కెట్కి.
మళ్ళీ పంట తీసుకు మార్కెట్కి తీసుకుపోతాం సార్.
అలాగే మళ్ళీ ఇంకా వేరే పంటలు దేనికి వేరే దాంట్లో దేంట్లో వాడతారు?
లే మిరప సార్, మిరపకాయ తెంపుతాం కదా, మిరప సార్, మిరప వేసుకొని కాయలు తెంప ఆర పోసుకోవడానికి, ఒకవేళ వర్షం వచ్చినా కానీ కప్పడానికి కప్పుకోవడానికి సార్ అది
మళ్ళీ ఉల్లి ఉల్లిగడ్డ అయిపోయినాక మిరప, మిరప అంతా ఆరబోసుకోవడానికి, దీన్ని తీసి మలుచుకొని కప్పుకోవడానికి మిర్చిలో దీంట్లో వాడుకుంటారు. మామూలు ఉల్లిగడ్డల్లో
వాడుకుంటాం సార్. చాలా ఎక్కువ అంటే ఉల్లిగడ్డకి మిరపకాయ సార్ ఎక్కువ వాడుకుంటాం సార్.
ఎక్కువగా వాడతారు. వేరే వేరే పంటల్లో కూడా అవసరమైనప్పుడు వాడతారు.
అవసరమైతే వాడుకుంటాం సార్ అవి.
ఆహాహా. వర్షం వచ్చినా లేదా నేల మీద పోస్తే పంట అంతా భూమిలో కలిసిపోకుండా ఉండడానికి దీని మీద వేసుకొని చేసుకో.
దీని మీద వేసుకొని చేసుకుంటాం సార్.
మామూలుగా ఒకసారి తార్పాలు తెచ్చుకున్నారనుకోండి, ఎన్ని ఎన్ని సంవత్సరాల పాటు వాడుకోవడానికి పనికి వస్తుంది మీకు?
అవును సార్. అది మాకు మనం వాడుకుంటాం సంవత్సరం, మన సంవత్సరంలో ఒక మూడు బాటలు వాడుకుంటాం సార్. అది మూడు సార్లు నాలుగు సార్లు వాడుకుంటాం సార్.
సంవత్సరంలో మూడు సార్లు నాలుగు సార్లు వాడుకుంటారు. ఒకసారి ఎన్ని సంవత్సరాలకు ఒకసారి కొత్తది కొనుక్కోవాల్సి వస్తుంటుంది?
నేను అప్పుడు రెండు సంవత్సరాలు ఒకటి కొంటుంటాం సార్.
రెండు సంవత్సరాలకు ఒకటి.
ఒకటే
ఈ సంవత్సరం తెస్తే ఈ సంవత్సరం పనికి వస్తుంది, మళ్ళీ ఒక సంవత్సరం పని చేస్తుంది, తర్వాత పడి అయిపోతుంది.
ఇంకొక సంవత్సరం అది ఎండగాలిపోతుంది సార్.
అంటే చీ చీకిపోతుందా?
ఇది చినిగి ఇది ఇదేం చినిగదు సార్.
ఎండకి ఎండుతుంది.
ఇంకొక తార్పాలు అయితే చినిగిపోతుంది సార్.
ఏది ఇది జీని కాదు.
ఇది చినిగదు సార్. సంవత్సరం అయింది, నన్ను వారం పొడుగా చేనులోనే వేసినాం కదా సార్. ఇదేమి నీళ్ళు కూడా ఇడదు సార్ తార్పాలు. ఇది నా సంవత్సరం మాత్రం సార్.
ఇప్పుడు ఇది తెచ్చుకొని ఎన్నాళ్ళు అవుతుంది? సంవత్సరం అయిందా? ఎన్నిసార్లు వాడి ఉన్నారు?
మూడు సార్లు వాడినాం సార్.
మూడు సార్లు. ఏ పంటలో వాడినారు?
ఉల్లిగడ్డకి వాడినాము, మిరపకి వాడినాం సార్. పత్తికి ఇంట్లో కొప్పినాం సార్, అంతే.
ఆహా, పత్తి కప్పినారు.
అంతే సార్, ఇంట్లోనే కప్పినాం సార్, వాడినాం సార్, బయట వాడినాం.
పత్తికేమో ఇంట్లోనే కప్పినారు. ఉల్లిగడ్డకి మిర్చికి మాత్రము బయట పొలంలోనే వాడినారు.
పొలంలో ఇదే పొలమే కదా సార్, ఇదే పొలమే.
ఇదే పొలంలో వాడినారు. ఎన్ని రోజులు అట్లా వేసుకున్నారు దీంట్లో?
నేను వర్షం వచ్చినట్లల్లా ఆ మిరపకు మాత్రం వాడినాం సార్. వర్షం వచ్చేదంటే కళ్ళం ఎంత ఇసరమంటే అంత ఇసరం తార్పాలు వేసుకొని వాడుకుంటాం సార్.
ఏ ఎస్ ఆహాహా, ఓకే.
అది
సో ఇది ఇది ఎంత సైజ్? ఇది ఇది తీసుకున్నది మీరు? ఇది ఎంత పొడవు వెడల్పు ఎంత ఉన్నది?
ఇది నలభై ఉంది సార్ ఎడల్పు, ముప్పై ఐదు పొడుగు నలభై ఐదు ఉంది, ముప్పై ఐదు ఎడల్పు ఉంది సార్.
ఆహా, ముప్పై ఐదు నలభై అలా, అంటే ఒకవైపు కొంత తక్కువగా ఒకవైపు ఎక్కువగా ఉండేలాగా మీరు తెచ్చుకున్నారు.
తక్కువ ఎక్కువ ఉంది సార్.
ఎంత ధర పడింది ఇది? జ్యోతిర్ కంపెనీ అయినా ఏదో కనబడుతుంది, ఇదేనా జ్యోతిర్ కంపెనీ ఏదో ఉన్నది పేరు ఇక్కడ.
జ్యోతిర్ కంపెనీ సార్ అది. అవును సార్.
జ్యోతిర్ కంపెనీ తార్ శక్తి. ఇది తెచ్చుకున్నారు విరాట్.
అది రేట్ సార్.
ఓకే, ఇది తెచ్చుకొని సంవత్సరం అవుతుంది. ఎంత ధర పడింది ఇది మీకు?
సంవత్సరం అవుతుంది సార్. మాకు ఐదు వేలు పడింది సార్.
ఐదు వేలు.
ఐదు
నలభై ముప్పై పొడవు సుమారుగా ఉంది.
అవును సార్, ధర పడింది సార్.
ఐదు వేల రూపాయలు ధర పడింది. ఇప్పుడు ఇది వన్ ఇయర్ వాడినారు కదా, ఇంతకుముందు వన్ ఇయర్ వాడిన తర్వాత వేరేవి తెచ్చుకున్నామన్నారు కదా, అవి అవి కూడా ఇదే సైజులో తెచ్చుకునే వాళ్ళ వేరేవి?
వన్ అవర్ తెచ్చుకున్నాం సార్. లేదు వేరే, అది వేరే సార్.
అంటే ఇది కా ఈ కంపెనీ కాదా?
ఇది కంపెనీ కాదు సార్, బయట ఉంటారు కదా సార్, వాళ్ళు వస్తారు కదా, వాళ్ళ దగ్గర తీసుకుంటుంటాం సార్.
అవి ఎంత పడతాయి అవి ధరలు?
అవి మందం ఉంటాయి సార్, అవి పనికిరావు సార్.
ఆహా, ఇది పల్చగా ఉంది కదా.
పలచగా ఉంటే నీళ్ళు ఇడవడం లేదు సార్. ఇది అవి మందం ఉన్నా కానీ కావు ఎక్కుతున్నాయి సార్. ఉల్లిగడ్డకు కానీ మిరప కానీ కొప్పినప్పుడు అవి ఈట ఎక్కుతున్నాం అంట, లోపల వేడి ఎక్కుతున్నాయి సార్.
ఆహా, వేడి అవుతున్నాయా? మళ్ళీ వేడి అవుతున్నాయి, అట్లా పంటకి కూడా రక్షణ లేదు, అంత పంటకు ఉపయోగకరంగా లేదు.
లేదు లే లేదు సార్, అవి లేవు.
మళ్ళీ డ్యామేజ్ అవుతున్నాయా?
డ్యామేజ్ అయితే ఆ తార్పాలు కొప్పేదంటే డ్యామేజ్ ఫుల్ సార్.
డ్యామేజ్ ఎన్నాళ్ళకి పంట పంట డ్యామేజ్ అవుతుంది.
డ్యామేజ్ మూడు రోజులకే ఇంకా పంట.
తార్పాలు ఎన్నాళ్ళకి డ్యామేజ్ అవుతుంది మళ్ళీ?
అది డ్యామేజ్ అయిందంటే ఒక నాలుగైదు రోజుల కల్లా అవి మన తార్పాలు దారాలు ఉంటాయి కదా సార్, దారాలు ఉంటాయి కదా, దీనికి వెళ్ళలేవు సార్, దీనికి వచ్చేలేవు దారాలు,
ఈ దారాలా ఇవి దీనికి ఎక్కడైనా వెళ్ళినాయా బయటికి? ఎక్కడా రాలే బయటికి, ఎక్కడ చూసినా కూడా.
రాలేదు సార్. ఆహా,
దానికైతే దారాలు వచ్చేవి,
దారాలు వచ్చి పిగిలిపోతాయి సార్ ఎండకి, ఇట్లా లాగితే అట్లా
ఒక్కొక్కటి ఇట్లా మెల్లగా జారిపోతూ ఉంటాయి. ఆహా, అట్లా చీలికలు వచ్చేస్తుంటాయి.
అట్లా సార్.
దీన్ని చింపి చూసినారా దాన్ని కానీ దీన్ని కానీ?
చూసినాం సార్, ఏం చింపేది లేదు సార్. ఆహా, ట్రై చేసినాం సార్, ఏం లేదు, గట్టిగా ఉంది కదా సార్,
ట్రై చేసినారా ఇట్లా వస్తుందా అని? గట్టిగానే ఉన్నది ఇది. సో ఇది తెచ్చుకొని బా బాగా వాడుతున్నారు, ఇదైతే బాగున్నది. అంతకుముందు రెండు సంవత్సరాలకు మొత్తం పోయేదా పూర్తిగా?
బాగున్నా సార్. పోయినాయి సార్, పోయినాయి సార్.
ఇది ఇప్పుడు ఇంకా ఎన్నిసార్లు ఎన్ని రోజులకు వస్తుందని అనుకుంటున్నారు?
ఓ ఇంకా ఐదారు ఐదారు సంవత్సరాలకు వస్తుంది సార్ ఇది మాకు.
ఇది ఐదారు సంవత్సరాలకు వస్తుందా? అంత అంత స్ట్రాంగ్ అనిపిస్తుందా మీకు?
అది స్ట్రాంగ్ సార్, ఇంకా ఏముంది కదా సార్ ఇంకా.
అంటే అంతకుముందు మీరే చూసినారు కదా.
మేమే చూసినాం సార్ అది.
ఇప్పుడైతే ఇది చాలా స్ట్రాంగ్ ఉంది.
Strong sir.
చిన్ని ట్రై చేయండి, చినుగుతుందేమో చూద్దాం.
ఏ లేదు సార్, ఇట్లా సార్ బాగున్నది సార్.
అదే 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 ఇదైతే బాగున్నది మీకు.
పల్సాకు కానీ బాగుంటుంది సార్. నీళ్ళు కూడా వదలడం లేదు కిందకి,
నీళ్ళు కూడా వదలడం లేదు, పంటకు కూడా ఇబ్బంది కాకుండా, పంట కూడా ఎక్కడ కూడా తడవకుండా, పంట ఖరాబ్ అవ్వకుండా ఉంది.
ఎక్కడ తడవదు సార్, కాయలు మాత్రం తడవదు సార్.
ఇది బా ఇదైతే మీకు ఐదు వేల రూపాయలు పెట్టి తెచ్చుకున్నారు. ఎక్కడ తెచ్చుకున్నారు ఇది?
ఐదు వేలు ఆ దాంట్లో మోహన్ రెడ్డి అంగిట్లో తెచ్చుకున్నాం సార్.
ఆహా, వాళ్ళ అంగట్లో ఉన్నదా మోహన్ అగ్రిమాల్ ఏదో అక్కడలో తెచ్చుకున్నారు ఇది.
అవును సార్, అక్కడలో తెచ్చుకున్నాం సార్, అక్కడలోనే.
ఓకే ఓకే, తార్ శక్తి అనేది ఇదైతే మీకు బాగున్నది.
టార్స్ బాగున్నా సార్.
ఓకే రైట్ అండి, thank you. ఇది రైతు వీరేష్ గారు చెప్తా ఉన్నది. ఈ రైతు గతంలో కూడా అనేక టార్పాలిన్లు వాడాను నేను, అయితే గత ఏడాది దీన్ని తీసుకొచ్చుకున్నాను. ఇది తార్ శక్తి, జ్యోతిర్ కంపెనీ వారిది తార్ శక్తి విరాట్ అని పేరుంది. దీనికి నలభై ముప్పై సుమారుగా సైజు ఉందని చెప్తున్నారు. దీనికైతే ఐదు వేల రూపాయల ధర అయింది. ఆదోని వీళ్ళకి సమీపంగా ఉంటుంది. ఆదోనిలోని అంగట్లో తెచ్చుకున్నారండి. అంగట్లో అంటే మోహన్ ట్రేడర్స్ అనే అక్కడ వాళ్ళ దగ్గర తెచ్చుకున్నామనేది చెప్తున్నారు. సో వీళ్ళు తెచ్చుకున్న దానికైతే ఇది సంవత్సరం నుంచి వాడుతున్నాము. ఇప్పటికీ రెండు సార్లు ఉల్లిగడ్డలు, అదేవిధంగా మిర్చికి వాడాము. ఇంట్లోనేమో పత్తి మీద కప్పుకోవడానికి ఇంటి లోపల వాడుకున్నాము. ఇప్పటివరకు అయితే ఏమీ డ్యామేజ్ అవ్వడం కానీ, ఎక్కడ దారాలు ఇవి లేవ పోగులు లేవడం కానీ, చీరికలు పడడం కానీ ఏమీ జరగలేదు. గతంలో వేరే వేరే ఈ కంపెనీ కానివి వేరేవి వాడినప్పుడు మాత్రం అవి ఒక సంవత్సరం వాడితే ఒక ఒక పంటకే మొత్తంగా అక్కడక్కడ దారాలు లేవడం కనిపించేది. అట్లా లేదు ఇప్పుడు. అది కాకుండా పంట మీద దాన్ని కప్పుకున్నా కూడా ఆ పైన నీటి తేమ రావడం కానీ, పంట డ్యామేజ్ అవ్వడం కానీ జరిగేది. ఇది వాడుకుంటే మాత్రం అలాంటిది కూడా ఏమీ జరగకుండా ఉంది. ఇది దీని మన్నికను చూస్తుంటే, దీని క్వాలిటీని చూస్తుంటే ఇంకా మూడు నాలుగు సంవత్సరాల వరకు కూడా ఇది మాకు పనిచేస్తుందనే నమ్మకం నాకు ఉంది అనేది వీరేష్ గారు చెప్తున్నారు. గతంలో అయితే ఒకసారి తెచ్చుకుంటే రెండు సంవత్సరాలకు పూర్తిగా డ్యామేజ్ అయిపోయి మళ్ళీ ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి కొత్త తార్పాలు తెచ్చుకోవాల్సిన అవసరం ఉండేది. ఈసారి అయితే అలా కనిపించడం లేదు, చాలా బాగుంది అనేది వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు మనము ఈ జ్యోతిర్ కంపెనీ తార్ శక్తి ఎవరైతే వీటి కంపెనీ ప్రతినిధి ఉన్నారో వారితో కూడా మాట్లాడదాం. అసలు ఇందులో ఎన్ని క్వాలిటీలు ఉంటాయి, మిగిలిన వాటితో పోల్చుకుంటే ఎందుకు ఇది క్వాలిటీ ఎక్కువగా నాణ్యంగా ఉంది, దీంట్లో ఏ రకమైన జాగ్రత్తలు తీసుకొని దీన్ని రూపొందిస్తున్నారు, తయారు చేస్తున్నారనే పూర్తి స్థాయి సమాచారం వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఇప్పుడు జ్యోతిర్ కంపెనీ ప్రతినిధి నాగార్జున గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. అసలు జ్యోతిర్ కంపెనీ ఈ తయారు చేస్తున్న టార్పాలిన్లు ఎన్ని రకాలు ఉంటాయి, వాటిలో ఎన్ని క్వాలిటీలు ఉంటాయి, ఎన్ని సైజులు ఉంటాయి, దీని క్వాలిటీ చెక్ చేసుకోవడం ఎలా, రైతు కేవలం వాళ్ళు చెప్పిందో వీళ్ళు చెప్పిందో నమ్మకుండా ఇది బాగుంది అని తెలుసుకోవడం ఎలా, మిగతా వారితో పోలిస్తే మన్నికగా ఉంటుందని తెలుసుకోవడం ఎలా అనే విషయాన్ని కూడా వారితో మాట్లాడి అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
సార్ నమస్తే.
మీరు జ్యోతిర్ కంపెనీ టార్పాలిన్ ఆయన చెప్తున్నారు, రైతు నేను సంవత్సర కాలంగా వాడుతున్నాను, ఇది బాగుంది అని చెప్తున్నారు.
అవును
ఇది ఏ క్వాలిటీ అండి ఇందులో?
సార్, ఇది వచ్చేసి one twenty G S M sir ఇది.
One twenty G S M.
అవును సార్.
ఇంకా ఇదొకటే క్వాలిటీనా వేరే క్వాలిటీ?
అంటే రెండు రెండు వెరైటీలు ఉన్నాయి సార్, One twenty, one seventy.
రెండు వెరైటీలు. One seventy అంటే దీని మీద ఇంకా మందంగా ఉంటుందా?
మందం ఉంటుంది సార్ అది.
ఇది పల్చగా ఉంది.
ఇది కొద్దిగా పలచగా ఉంటుంది సార్. ఇది ఎక్కువ కళ్ళల్లోన దానికి ఎక్కువ యూజ్ చేస్తారు సార్. అంటే పొల,
ఏది బయట పంట ఇట్లా ఇప్పుడు వీళ్ళు ఎలాగైతే వేసుకున్నారో అలా వేసుకొని మిరపకాయలు కానీ అవి ఇవి ఆరబోసుకోవడానికి ఎక్కువగా వాడుకుంటారు.
అవును సార్, పొలాల్లో ఎక్కువ యూజ్ చేస్తారు సార్ దీన్ని.
వన్ సెవెంటీ ఉన్నది దేనికి వాడుతుంటారు?
వన్ సెవెంటీ వచ్చేసి ఏమన్నా బొలోరోలు కానీ, ఆటోలు కానీ, టెంపుల్ కానీ, లారీలు కానీ అట్లా పెద్ద అట్లా
ఆహా, పంట దూరం తీసుకెళ్ళేటప్పుడు వర్షం పడిన పెద్ద వర్షాలు పడ్డా లోపలికి దిగకుండా ఉండడానికి అది వాడుకుంటారు.
అది కూడా వాడతారు సార్.
ఇది పంటకు ఇది కూడా వాన పడితే లోపలికి పడుతుందా దీంట్లోంచి?
రా సార్. అసలుకి ఇట్లా ఇట్లా వర్షం పడితే కూడా నీళ్ళు అనేది ఇట్లనే పోతుంది, కానీ లోపల నిమ్ము కూడా కాదు సార్, అంత స్ట్రాంగ్ ఉంటుంది.
ఆహాహా.
ఇది వచ్చేసి వన్ ట్వంటీ జిఎస్ఎం సార్.
అవును, ఇది వన్ ట్వంటీ.
అవును సార్. దీంట్లో వచ్చేసి మాకు సైజుల్లోన పద్దెనిమిది నుంచి ముప్పై ఉంది, ముప్పై నుంచి నలభై, నలభై టు అరవై మూడు ఉన్నాయి సార్.
అంటే పద్దెనిమిది అడుగుల వెడల్పు, ముప్పై అడుగుల పొడవు, ముప్పై అడుగుల వెడల్పు, నలభై అడుగుల పొడవు, నలభై అడుగుల వెడల్పు, అరవై అడుగుల పొడవు, ఇట్లా పద్దెనిమిది ముప్పై, ముప్పై నలభై, నలభై అరవై, ఇట్లా మూడు సైజుల్లో ఉంటాయి.
అవును సార్. అవును సార్. అవును సార్. అట్లా అరవై సార్. మూడు సైజుల్లో ఉంటుంది సార్ అది.
ఇందులో అయినా అంతే, వన్ సెవెంటీ జిఎస్ఎంలో అయినా అంతే,
అంటే దాంట్లో ఉన్నాయి సార్ ఏడు సైజులు ఉన్నాయి దాంట్లోన.
అందులో ఇంకా వేరు వేరు సైజులు ఉన్నాయి.
అవును సార్.
ఓకే.
పద్దెనిమిది టు పదహైదు, పద పద్దెనిమిది యాభై, పద్దెనిమిది ఇరవై నాలుగు, ఇరవై నాలుగు ముప్పై, ముప్పై నలభై, నలభై టు అరవై, ఇట్లా సైజుల్లో ఎక్కువ సైజుల్లో ఉన్నాయి సార్.
అట్లా వేరు వేరు సైజులుగా ఎక్కువ సైజులు ఉన్నాయి. ఇందులో వన్ ట్వంటీ జిఎస్ఎంలో పల్చగా ఉన్న దాంట్లో అయితే మాత్రం మూడే సైజులు ఉన్నాయి.
మూడే సైజులు.
మందంగా ఉన్న వన్ సెవెంటీ జిఎస్ఎంలో మాత్రం ఏడు సైజులు ఉన్నాయి.
అవును సార్.
ఓకే, ఇప్పుడు ఇందులో ఇవి మార్కెట్లో అనేక రకాల తార్పాలు దొరుకుతున్నాయి రైతుకి. ఇప్పుడు ఆయనే చెప్పారు, అంతకుముందు మేము వేరే వాడాము, అప్పుడు ఒకటి రెండు సంవత్సరాలకి రెండు సంవత్సరాలకి మొత్తం పోయేది, ఇది సంవత్సరం వాడాము బాగుంది అని చెప్తున్నారు.
అవును సార్. అవును సార్.
అసలు మార్కెట్లో దొరికే టార్పాలు కానీ మీది కానీ ఇది మంచిది అని తెలుసుకోవడం ఎలా?
అవును సార్.
నాకు తెలియదు, రైతుగా నాకు ఏమీ తెలియదు, ఇది మంచిదో కాదో తెలియదు, మీరు చెప్తే వినాలి.
అవునవును సార్.
మీ నిజంగా నేను తెలుసుకోవాలంటే మీరు మాట మీ మాటలు నమ్మకుండా నేను తెలుసుకోవాలంటే ఎలా?
ఓకే సార్. ఏదన్నా ఇప్పుడు ఒక రైతు అంటే మామూలు తరపాలు తీసుకున్నాను అనుకో సార్, వేరే తరపాలు మన తరపాలు అక్కడ పెట్టుకోమని ఆ తరపాలు ఈ తరపాలు ఇక్కడ పెట్టండి అంటే మామూలు ఎండలో కూడా అంటే ఒక నలభై డిగ్రీలు యాభై డిగ్రీలు ఆ ఎండలో కూడా అది ఏమవుతుందంటే వేరే తరపాలు వచ్చేసి ఇక్కడ కొద్దిగా పొరద మాదిరి ఏర్పడుతుంది సార్. ఇట్లా అంటే తొందరగా ఇది అయిపోతుంది సార్, పొర అనేది తొందరగా లేచిపోతుంది, లేస్తుంది.
ఏది పెయింట్ లేసినట్టుగా ప్లాస్టిక్ అంతా లేస్తుంటుంది.
ఇది వచ్చేసి లేస్తుంది, ఇది అట్లా లేదు సార్. ఇది దానికి దీనికి డిఫరెంట్ ఏమంటే ఇదే సార్.
ఆహాహా.
అంటే ఇది ఏమన్నా పొరపాటున ఇట్లా ఏమన్నా బొక్క పడినా కూడా అది వేరే తరపాల్లో వచ్చేసి తొందరగా ఇట్లా ఊకే చినిగిపోతుంది.
చీల్చి చినిగిపోతుంది.
ఇది ఏమవుతుందంటే ఇట్లా చింపినా కూడా త్వరగా రాదు, అది చినగదు సార్.
చినగదా? ఏంట ఇప్పుడు ఇది చినగలే, ఎక్కడా చినగలేదు కాబట్టి ఇప్పుడు చించితే చినగడం లేదు.
మామూలు ఇప్పుడు దీనికి బొక్క పట్టినా కూడా తొందరగా అంటే బాగా ఇట్లా శక్తి పడితే కూడా ఇట్లా తొందరగా చినగదు సార్,
ఎంత శక్తి పెట్టినా కూడా అంత ఈజీగా అయితే రాదు.
రాదు. దానికి ఏమన్నా అట్లా బొక్క పడింది అనుకో దానికి ఏం లేదు. మన దగ్గర వచ్చేసి ఇట్లా తార్పాలకి ఏమన్నా బొక్క పడిందంటే మా దగ్గర పంచర్ కిట్ అనేది ఉంటుంది సార్, కిట్ దానికి ఇట్లా వేసుకోవచ్చు.
పంచర్ కిట్ అనేది ఉంటుంది. ఆహాహా.
అంటే మళ్ళీ తార్పాలు అనేది ఎక్కడ షేడ్ కాదు, ఇంకా
అంటే అంటే దాని మీద అతికిపోతుందా పూర్తిగా?
అతికిపోతుంది సార్. అదే అదే దాన్నే పంచర్ కిట్ అంటాం సార్.
ఓకే ఓకే, పంచర్ కిట్ కూడా దొరుకుతుంది.
అవును సార్, దొరుకుతుంది మా దగ్గర.
అంటే దీంతో పాటు ఇస్తారా మీరు?
మేము దీంతో పాటు ఇస్తాం సార్, ఇచ్చిన
ఇచ్చినారు, ఇచ్చినారు.
ఇచ్చినారా మీకు?
అట్లా ఇస్తాం సార్.
దీంతో పాటు పంచర్ కిట్ కూడా ఇస్తారు. ఎక్కడైనా పొరపాటున ఏదైనా కొర్రు తగిలి చినిగిపోయినా కూడా మళ్ళీ దాన్ని మనం క్లోజ్ చేసుకోవచ్చు.
అతికిస్తే ఇంకా మళ్ళీ మనకి ఎక్కువ లైఫ్ వస్తుంది సార్ ఇది టార్పాల్ అనేది.
ఓకే ఓకే, ఎలా ఉంటుందండి రేట్?
అవును సార్.
ఇప్పుడు ఇది నలభై ముప్పై నలభై అనుకోండి, ఇది ఇది ఎంత ధర ఉంటుంది వన్ ట్వంటీ జిఎస్ఎంలో?
అవును సార్. ఇది వచ్చేసి నాలుగు వేలు చిల్లర, అదే ఐదు వేల దాకా ఉంటుంది సార్ అంత.
ఓకే, ఇప్పుడు వన్ సెవెంటీ జిఎస్ఎంలో ఈ సైజులోనే కావాలి అంటే ఎంత రేట్ వస్తుంది?
ఓకే. అది వచ్చేసి సార్ మనకి పదకొండు నుంచి పదహైదు అంటే చిన్న సైజులు. అవి మనం కళ్ళల్లో రాశుల్లో కూడా అంటే పొలాల్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. మామూలుగా అయితే వన్ సెవెంటీలో వచ్చేసి నలభై అరవై ముప్పై నలభై వచ్చేసి అవి ఎక్కువ బొలోరకి లారీలకు మాత్రమే వేస్తారు సార్.
అవును, పెద్ద పెద్ద వాహనాలకు.
ఇవి పదకొండు పదహైదు పదకొండు యాభై ఇట్లా చిన్నవి సార్ ఇవన్నీ. అంటే మన బుడ్లో బుడ్డలు వాటి కళ్ళాలు కూడా యూజ్ చేస్తారు సార్.
ఓకే ఓకే, సో వాటి ధరలు సైజులను బట్టి ధరలు వేరు వేరుగా ఉంటాయి.
అవును సార్. అవునవును
పదివేలు పదకొండు వేలు చిన్న సైజు అయితే తక్కువ ధరలో ఉంటాయి.
చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు మా దగ్గర అన్ని సైజులు దొరుకుతాయి సార్, దొరుకుతాయి.
అన్ని సైజులు దొరుకుతాయి. ఎక్కడ ఇది జ్యోతిర్ అంటే మీ సొంత ప్రోడక్టేనా? మీరు కంపెనీ ఎక్కడ ఉంది ఇది?
అవును సార్, మాది ఆదోని మోహన్ ట్రేడర్స్ సార్, మోహన్ అగ్రిమాల్ అక్కడ.
ఆహా, మోహన్ అగ్రిమాల్, మోహన్ ట్రేడర్స్ అని బిజినెస్ చేస్తున్నారు అక్కడ నుంచి.
అవును సార్, అవునవును సార్, అవును
అంటే మీ మీ సొంత ప్రోడక్ట్, మీ కంపెనీది.
సార్, సొంతం సార్ మాదే.
ఇది విరాట్ ఏదో పేరు ఉంది కదా, తార్ శక్తి వన్ ట్వంటీ జిఎస్ఎం అండి.
అవును సార్, ఇది అవును సార్, ఇది
ఇది మందంగా మందంగా ఉండేది ఎట్లా ఉంటుంది? వన్ సెవెంటీ జిఎస్ఎం ఉండేది ఇదా?
సార్ మందం ఇది. అవును సార్, ఇది వచ్చేసి వన్ సెవెంటీ జిఎస్ఎం సార్.
ఆహాహా, ఇది మీరు మీరు తెచ్చి కొత్తదా ఇది?
అవును సార్, అవును సార్. దీంట్లో వచ్చేసి ఇది సామ్రాట్ సార్, ఇది సామ్రాట్ తారశక్తి సామ్రాట్.
ఓకే, ఇది సామ్రాట్ తార్ శక్తి పేరు, దాని పేరు తార్ శక్తి విరాట్.
అవును సార్,
ఇదేమో మందంగా ఉండేదేమో తార్ శక్తి సామ్రాట్.
సామ్రాట్. ఇది విరాట్ సార్ ఇది.
ఓకే, ఇది విరాట్.
అవును సార్. సార్
దీన్ని దేనికి వాడుతుంటారు? దీన్ని దేనికి వాడుతుంటారు రైతులు?
ఇది వచ్చేసి సార్ మనం ఏమన్నా ఇప్పుడు కళ్ళలు ఉన్నాయి కదా సార్, పత్తి కానీ బుడ్డలు కానీ మిర్చి కానీ ఉల్లిగడ్డ అంటే వాటి మీద కప్పుకోవడానికి పనికి వస్తుంది సార్ ఇది.
కప్పుకోవడానికి.
దానికి మనం ఏమన్నా గడ్డి వామన్నా కూడా దాన్ని కూడా కప్పుకోవచ్చు, ఇది
ఆహా, వర్షాకాలంలో ఏదన్నా అవసరం అనుకుంటే దాని మీద కూడా కప్పుకోవచ్చు.
కప్పుకోవచ్చు సార్. ఇది వన్ వన్ సెవెంటీ వచ్చేసి ఇది ఏమన్నా మందం ఎక్కువ సార్.
మందం ఎక్కువగా.
ఇది కింద రాసి అడగ సార్. ఇప్పుడు ఏమన్నా కళ్ళలు ఉంటాయి కదా సార్, ఇప్పుడు ఉల్లిగడ్డలు కానీ మిర్చి కానీ బుడ్డలు కానీ ఇవన్నీ పత్తి వాటి అడుక్కేసుకోవడానికి ఇది బాగా పనికొస్తుంది సార్.
ఆహా, వాటి అడుక్కు వేసుకోవడానికి ఎక్కువగా వాడుతుంటారు.
అవును సార్,
ఇప్పుడు ఈ బండ్ల మీద కూడా కప్పుకుంటూ ఉంటారు కదా, అవి కూడా ఇలా ఇవేనా? వీటిలో ఏది మందంగా ఉన్నది?
దీంట్లో వస్తుంది సార్. మందంగా ఉండేదే సార్.
ఏది బొలెరోలు కానీ డీసీఎంలో పైన వాటికి ఇలాంటివి కప్పుకుంటారు.
బొలెరో ఆటోలు కానీ టెంపుల్ కానీ ఇలా అవన్నీ సార్ ఇలాంటివి.
ఓకే, ఇది రెండు కింద కప్పుకోవచ్చు, పైన వేసుకోవచ్చు, రెండు రకాలుగా.
అంటే ఇది రెండు విధాలుగా పనికొస్తుంది సార్. మనం వేసుకోవచ్చు రెండు రకాలుగా పైన కప్పుకోవడానికి.
ఇదైతే ఎక్కువగా పైన కప్పుకోవడానికి ఎక్కువగా వాడుతుంటారు.
ఏమన్నా లైట్గా పత్తి ఏమన్నా ఇండ్లలో అట్లా మన ఇళ్ళల్లో పత్తి అలాంటి ఏమన్నా కూడా పెట్టుకోవచ్చు సార్, ఇది వాడుకోవచ్చు సార్.
అంటే మల్టీగా వాడుకోవచ్చు.
ఇది
దీనికంటే వాళ్ళ అవసరాన్ని బట్టి, వాళ్ళకున్న శక్తిని బట్టి కొంతమంది పలచగా ఉండేవి తీసుకుంటారు, కొంతమంది మందంగా ఉండేవి తీసుకుంటారు.
కొంత మందంగా ఉండేది తీసుకుంటారు sir.
Okay okay.
Okay,
Puncture kit ఏదో ఉందన్నారుగా, అది ఉందా ఇక్కడ?
అవును సార్ ఉంది సార్ ఇది.
ఆహా, ఇది ఇలా ఎక్కడైనా హోల్ పడితే దీన్ని ఓపెన్ చేసేసి దీని వెనకాల స్టిక్కర్ ఉందా?
అవును సార్, అవును. ఇక్కడ కట్ చేసి స్టిక్కర్ మాదిరిగా ఉంటుంది సార్. దానికి ఇట్లా ఇక్కడ ఏదైనా పంచర్ ఇట్లా పడింది అనుకో అక్కడ అది చేస్తాం సార్.
ఎక్కడ ఎక్కడ గ్యాప్ వస్తే అక్కడ ఏ దాన్ని ఏ కలర్ వాళ్ళకి అది ఇచ్చేస్తారు. అంటే ఇది విరాట్ సామ్రాట్ కాబట్టి ఇది ఇచ్చారు.
అవును సార్,
ఓకే, ఇప్పుడు చెకింగ్ కోసం కూడా మీ దగ్గర ఏదో పీసెస్ ఉన్నట్టున్నాయి కదా
ఉంది సార్ ఇది.
ఇది. ఆహా, ఇప్పుడు ఇది మందందా?
అవును సార్, మందం సార్ ఇది.
వన్ సెవెంటీ జిఎస్ఎం. ఇప్పుడు ఎలా దీన్ని తెలుసుకోవడానికి అంటే దీనికి హోల్ పెట్టి తెలుసుకోవచ్చా?
దీనికి హోల్ పెట్టాలి సార్ ఇది.
దీన్ని కాల్చి కూడా చూపిస్తుంటారుగా వీడియోల్లో, చాలామంది చాలాసార్లు చూస్తుంటాము, అది క్వాలిటీ తెలుస్తుందా?
అవును సార్.
ఏది దీనికి మంట పెడతారు.
ఇప్పుడు మామూలు ఇట్లా మంట పెడతాం కదా సార్, ఇది చుక్కలు చుక్కలు మాదిరిగా పడితే ఇది ఒరిజినల్ లెక్క సార్ అది.
అంటే చుక్కలు చుక్కలుగా పడాల, చుక్కలుగా పడకుండా ఒరిజినల్ కాకపోతే
అవును, చుక్కలు చుక్కలుగా మామూలు లైట్గా కాలుతూ ఇట్లా లైట్ కాలుతూ పోసింది అనుకో అది మామూలు క్వాలిటీ అని లెక్క సార్, కాదు అని.
ఒరిజినల్ కాదు. ఓకే, ఇది చుక్కలు చుక్కలుగా కొవ్వొత్తి మాదిరిగా
డ్రాప్ ఇది మామూలు ఇది మామూలు కొవ్వెత్తి మాదిరి ఇట్లా పడుతుంది అంటే ఇది ఒరిజినల్ సార్, మంచి క్వాలిటీతో ఉందని.
ఒరిజినల్ అవుతుంది. దీన్ని చెక్ చేస్తే అలాగే పడుతుందా?
అలాగే పడుతుంది సార్.
ఇప్పుడు దీన్ని మనం చించి చూడవచ్చా?
హోల్ పెట్టాను సార్, చూడండి.
ఇది పెట్టొస్తుందా? పెన్నుతో పడుతుందా?
పెట్టండి సార్, ఒక నిమిషం ఇక్కడ పెట్టండి సార్.
పెన్ను జాగ్రత్త, రిఫిల్ పోతుంది. హోల్ పెన్ను చేసి చూడండి. కీ పెట్టి ఇట్లా అనండి.
చించండి మొత్తం.
ఓకే
వేలు పడుతున్నాయా అన్న?
ఒకసారి మీరు కూడా ట్రై చేయండి సార్. మేము ట్రై చేసినాము,
మీరు మీరు ట్రై చేయండి. నేను ట్రై చేసిన దానికంటే ఆయన ఫార్మరు అటు చూపించండి. చినుగుతలేదా? రావట్లేదు. ఇంకా ఇట్లా ఇంత ఇంత హోల్ వచ్చింది. సో అన్నీ ఇది చెక్ చేసుకోవచ్చు. పీస్ ఇస్తారా మీరు ఎవరికైనా కావాలంటే?
చెక్ చేసుకోవచ్చు సార్. ఇస్తాం సార్, ఎవరన్నా వాళ్ళకి ఫస్ట్ ఇలా చూపే వాళ్ళు తీసుకెళ్తారు సార్.
ఇది
అవును సార్, చిన్నగా సార్.
చిన్న కదా అసలు.
ఇది వన్ సెవెంటీ జిఎస్ఎం సార్ ఇది.
ఇది వన్ సెవెంటీ.
అవును సార్, సేమ్ ఇలానే ఉన్నది సార్.
అట్లానే వన్ ట్వంటీ జిఎస్ఎంలో కూడా ఇలాంటి శాంపిల్స్ ఉంటాయి. పంచర్ కిట్ అవన్నీ కావాలంటే ఉంటాయి.
అవును, పంచర్ కిట్ అన్నీ అన్నీ ఉంటాయి సార్,
ఓకే ఓకే. సో ఇట్లా ఎవరైనా కావాలంటే ఈ రకంగా చించి చూసుకోవచ్చు. పంచర్ కిట్ క్వాలిటీ ఆప్షన్ ఉంది మీకు.
ఉంది సార్,
ప్లస్ కాల్చి కూడా దీన్ని చెక్ చేసుకోవచ్చు, ఎలా ఇది మంచిదా కాదా అనే విషయం.
చెక్ చేసుకోవచ్చు సార్. అవును సార్.
ఓకే రైట్ అండి, thank you.
Okay, thank you sir.
ఇది నాగార్జున గారు చెప్తా ఉన్నది. మనతో పాటు ఉన్న వీరేష్ గారు ఇంతకుముందు మాట్లాడారు, ఇప్పుడు నాగార్జున గారు. వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం అయితే ఈ జ్యోతిర్ కంపెనీకి సంబంధించినటువంటి తార్ శక్తిలో రెండు మోడల్స్ ఉన్నాయనేది నాగార్జున గారు చెప్తున్నారు. ఒకటి విరాట్, ఇంకొకటి వచ్చేసి సామ్రాట్. సామ్రాట్ అనేదేమో ఎక్కువ మందం ఉంటుంది, వన్ సెవెంటీ జిఎస్ఎం ఉంటుంది. నా చేతుల్లో కనబడుతున్న పీస్ అదే, మన ముందు కనబడుతున్న ఈ ఎల్లో కలర్ది కూడా అదే అనమాట. ఇది ఎక్కువ ధర ఉంటుంది, ఎక్కువ సైజుల్లో కూడా అందుబాటులో ఉంది మా దగ్గర అని చెప్తున్నారు. ఇది కాకుండా వెనకాల ఇప్పుడు రైతు వాడుకుంటున్నది, ఇప్పటికే ఆయన సంవత్సరం నుంచి వాడుతున్నానని వీరేష్ గారు చెప్పారు కదా, అదేమో విరాట్ అనేది తార్ శక్తిలో విరాట్ అనేది వన్ ట్వంటీ జిఎస్ఎం మాత్రమే. అందులో మూడు రకాల సైజులు ఉన్నాయని చెప్తున్నారు. అందులో వచ్చేసి ధరలు నాలుగు వేల నుంచి ఐదు వేలు, ఆరు వేలు అలా ధరలు ఉన్నాయి.
పద్దెనిమిది వందలు పద్దెనిమిది వందల నుంచి స్టార్ట్ సార్.
పద్దెనిమిది వందల నుంచి ధరలు స్టార్ట్ అయ్యాయి. అంటే దీంట్లో కానీ చిన్న సైజులు పెద్ద సైజుల వరకు ఇంకా పదకొండు వేలు పన్నెండు వేల రూపాయల వరకు కూడా ధరలు ఉన్నాయనేది చెప్తున్నారు. అంటే అందులో సైజులను బట్టి పద్దెనిమిది అడుగులు వెడల్పు, ముప్పై అడుగుల పొడవు, లేదా ముప్పై అడుగుల వెడల్పు నలభై అడుగుల పొడవు, లేదా నలభై అడుగుల పొడవు అరవై అడుగుల వెడల్పు, ఈ విధంగా అనేక రకాల సైజుల్లో ఉన్నాయి. మొత్తం ఐదు ఆరు ఏడు రకాల సైజుల్లో కూడా ఇవి దొరుకుతున్నాయని చెప్తున్నారు. Kurnool జిల్లా ఆదోనిలో ఉన్నటువంటి జ్యోతిర్ కంపెనీ వాళ్ళు వీటిని తయారు చేస్తున్నారు. రైతులు ఎవరైనా ఎక్కడైనా ఏ కంపెనీ వాళ్ళు చెప్పినా దాని క్వాలిటీని చెక్ చేసుకున్న తర్వాత ప్రత్యక్షంగా వెళ్ళి చూసే అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా క్వాలిటీ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు వీలైతే ఇక్కడ ఇలా ఒక శాంపిల్ ఇచ్చారు, ఇది చించి చూసుకోమని చాలా వరకు వీడియోలో కూడా చూపిస్తూ ఉంటారు. మనమే ప్రత్యక్షంగా వెళ్ళి దాని బలం ఎంత ఉంది అనేది చెక్ చేసుకోవడం, అదేవిధంగా దాని క్వాలిటీ ఏ విధంగా ఉంది అంటే వీటిని తయారు చేసే క్రమంలో వాడిన ప్లాస్టిక్ని వాడి తయారు చేసే వాళ్ళు ఉంటారు, రకరకాల క్వాలిటీలు ఉంటాయి ఇందులో. కాబట్టి మంచి క్వాలిటీ ఉన్నది తీసుకుంటే ఎక్కువ రోజులు పనిస్తుంది. మనం ఈ ఈ తార్పాలు ఏవైనా పంట మీద కప్పుకున్నా లేదా పంట కింద వేసుకొని నేల మీద పంటను వేసుకోకుండా దాని కింద వేసుకొని దాని మీద పంట పోసుకున్నా ఆ పంటకు నష్టం జరగకూడదు. అదేవిధంగా ఎక్కువ రోజులు తార్పాలు కూడా మన్నికగా ఉంటే మనకు మళ్ళీ మళ్ళీ డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం రాదు. కాబట్టి దీని క్వాలిటీ ఏ విధంగా ఉంది అనే విషయం చెక్ చేసుకోవాల్సిన అవసరం మాత్రం చాలా ఉంటుంది. ఎందుకంటే ఐదు వేలు పదివేలు ఇలా డబ్బులు పెట్టి తీసుకుంటున్నాం కదా, ప్రతి సంవత్సరం అన్ని డబ్బులు పెట్టాలంటే చాలామందికి అది సాధ్యమయ్యే పని కాదు, అంత లాభాలు కూడా రావు వ్యవసాయంలో. ఇప్పుడు దీన్ని కాల్చి కూడా చూసుకోవచ్చు అని చెప్తున్నారు. దీనికి మంట పెట్టినప్పుడు దీని నుంచి ఒక్కొక్క చుక్క చుక్కగా ఈ ప్లాస్టిక్ అంతా కూడా చుక్కలు చుక్కలుగా పడితేనేమో అది మంచి క్వాలిటీతో ఉన్నది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. లేదు అలా పడకుండా దీనికి మంట అంటుకొని మెల్లమెల్లగా పేపర్ కాలినట్టుగా పై పైకి కాలుతూ వెళ్తే మాత్రం అది పెద్దగా క్వాలిటీ లేనిది అనేది కూడా తెలుసుకోవచ్చు అనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. మనం మున్ముందు కూడా మరిన్ని వీడియోలో ఇలాంటి అనేక రకాల వ్యవసాయానికి సంబంధించిన సాంకేతిక అంశాల గురించి సమాచారం ఇచ్చే ప్రయత్నం కొనసాగిస్తూనే ఉందాం. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తే.